హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. డబుల్ కా మీఠా చేసి చూపిస్తాను, చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇందులో బ్రెడ్ స్లైసెస్ వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కనిపిస్తున్నాయా స్లైసెస్? చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా తక్కువ ఐటమ్స్తో చేసుకునేది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్వీట్ అంటే నాకు చాలా ఇష్టం. మా మమ్మీ బాగా చేసి పెట్టేది మాకు.
మంచిగా అరే అటు పోకు ఏయ్ కాలు.
మా మమ్మీ అంటే మాకు చాలా ఇష్టం అండి. మమ్మల్ని చాలా బాగా చూసుకునేది చిన్నప్పుడు, చాలా కష్టపడి పెంచింది మమ్మల్ని. మా మమ్మీకి నైన్ ఇయర్స్ అప్పుడు పెళ్ళయిందంట అండి. మా అమ్మమ్మ తాతయ్య తన చిన్నతనంలోనే పెళ్లి చేశారంట. అంత చిన్న వయసులో పెళ్లి చేసుకొని పన్నెండేళ్ల వయసులో మెచ్యూర్ అయ్యి తన తనే చిన్నపిల్ల అంటే మేము చిన్నపిల్లలం మా మమ్మీకి.
మీరమ్మంటున్నా నేను.
మమ్మల్ని చూసుకోవడానికి చాలా కష్టపడేదటండి. మేము అటు ఇటు ఉరుకుతుంటే వర్క్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని మమ్మల్ని మంచం కోళ్ళకు కట్టేసి మరీ పని చేసుకుందంట మా మమ్మీ. మా డాడీ ఏమో డ్యూటీకి వెళ్ళేది, ఎప్పుడూ ఇంట్లో ఉండేది కాదు. మా డాడీ వర్క్ అలాంటిది.
అలా చెప్పింది.
ఈ ప్రపంచంలోనే చాలా అందమైన వ్యక్తి అండి మా మమ్మీ. నాకైతే అలా అనిపించింది. ప్రతి ఒక్కరి లైఫ్లో ఫస్ట్ ఫస్ట్ అందమైన పర్సన్ ప్రతి ఒక్కరి లైఫ్లో అంటే తన తల్లి అయి ఉంటుంది. ప్రతి ఒక్కరికి వాళ్ళ అమ్మ అంటే ఇష్టమే ఉంటుంది. మాకు కూడా అంతే అండి. మాకు మా మమ్మీ అంటేనే చాలా ఇష్టం. మా డాడీ కూడా మంచివాడే, కానీ మా మమ్మీ అంటే చాలా ఇష్టం మాకు. చాలా కష్టపడుద్దండి మా మమ్మీ. త్వరలోనే మా మమ్మీని మీకు పరిచయం చేస్తాను.
నేను చెయ్యని చెయ్యను
బ్రెడ్ స్లైసెస్ ఇలా చక్కగా వేగాలండి.
అయితే చేయిస్తారు. కానీ ఏంటిదో నేను చేసింది పెళ్ళి చేసింది వీడు ఏం స్నానం చేస్తలేడు, ఏం చేస్తలేడు, ఇట్లా చేస్తలేడు, ఏం తీరా పిచ్చి
చిన్నప్పుడు మేము గణేష్ నిమజ్జనం అప్పుడు మా అన్నయ్య మమ్మల్ని, మా చెల్లిని నన్ను తీసుకొని గణేష్ నిమజ్జనం వద్దకు వెళ్తే అక్కడ తప్పిపోయామంట మేము. తప్పిపోతే మా డాడీ ఏమో డ్యూటీలో ఉండే. మా మా మమ్మీ మమ్మల్ని కష్టపడి తిరిగి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అంతా వెతికి దొరకబట్టిందంట. చాలా కష్టపడి పెంచిందండి మా మమ్మీ మమ్మల్ని. తన చిన్న వయసులో పెళ్ళయింది కదా, మాకెప్పుడూ చెప్పుకుంటూ ఏడ్చేది మా మమ్మీ, బాగా కష్టపడ్డా నేను అది ఇదని.
మరి మొన్న ఏం చేసిండు? కాదు, మొన్న మీరు చేసలేదు కొంచెం బట్టలు ఇస్తాను.
మా మమ్మీ ఇంకా కుక్క పిల్లల్ని కూడా పెంచేదండి. చాలా కుక్క పిల్లలు ఉండేవి మా ఇంట్లో.
అక్కడనే ఉండే, అక్కడ ఉన్నప్పుడు వాడు ఏం చేసి
వాటిని కూడా పిల్ చిన్న పిల్లల్లానే హాస్పిటల్కి తీసుకెళ్ళడం, తీసుకురావడం. ఒకసారి అయితే మా కుక్క పిల్లకి కాలు విరిగితే దాన్ని చిన్న పాపలా చూసుకుందండి మా మమ్మీ. దానికి కూడా సిమెంట్ పట్టి వేశారు కుక్క పిల్లకి. దాన్ని బయటకు ఎత్తుకెళ్ళడం, తీసుకురావడం, దానికి అన్నం తినిపించడం, పాలు తాగించడం, అవన్నీ మా మమ్మీ చూసుకునేది.
అంతే. తిరుగుతాం ఉంటా. కాదు,
బ్రెడ్ స్లైసెస్ అయితే వేగిపోయాయండి. ఇప్పుడు షుగర్ తీసుకోవాలి. షుగర్ ఆనకం పట్టేసుకోవాలి. కడాయి పక్కకు పెట్టేసుకుందాం.
ఎన్నోసార్లు అన్నా తండ్రి బిడ్డ చేస్తాను.
షుగర్ ఆనకం పట్టేసుకోవడానికి గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. కాస్త షుగర్ తీసుకొని అందులో కొంచెం వాటర్ వేయాలి.
పైసలు కూడా ఐదు వేలు వచ్చింది. పైసలు భయం లేదు, డబ్బులు ఏముంటాయి? ఏముంది, నేను డబ్బులు చేసిందా?
షుగర్ ఆనకం అంటే మరీ ముద్దపాకం వచ్చే వరకు ఉంచన ఉంచనవసరం లేదండి. షుగర్ కొంచెం మెల్ట్ అయిపోతే ఓ ఫైవ్ మినిట్స్ అట్లా ఆగి తీసేసుకుంటే సరిపోద్దండి. ఆ బ్రెడ్ స్లైసెస్కి తగినంత షుగర్ వేసుకోవాలండి. నేనైతే కప్పున్నర వేసాను.
ఇప్పుడు ముసలోడు ముసలోడు కూడా లేడు, మీ తమ్ముడు లేడు, ఆయన లేడు. ఎవరో వడ్డీకి వడ్డీ చేస్తున్నారు. ఏం చేసినా నీకే వస్తుంది. మరి ఆ బంగారం నేను రాసిస్తాను.
ఇది ఇలా కలిపేసుకుంటూ ఉండాలి.
నేను ఇస్తారా మరి? ఆ ఫోన్ నుంచి తెచ్చి బంగారం
నేను ఎప్పుడు చేస్తానా ఎప్పుడు పెడతానా అని పిల్లలు చూసుకుంటూ ఉన్నారండి. కోతులా చూస్తున్నారు చూడండి, పిల్ల కోతులు.
ఊరు నీ మధ్య ఉంటే నాకు మాట్లాడి మాట్లాడి
షుగర్ కరిగేంత వరకు కొంచెం ఇలా కలపాలండి.
ఇందులో ఒక ఇలాచి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈరోజైతే నేను లంచ్లోకి చిక్కుడుకాయ పప్పు ప్రిపేర్ చేశాను. ఇంకా లంచ్ ఎవరం చేయలేదు, టిఫిన్ చేసి ఉన్నాం అంతే, దోశ తిని. ఈరోజు మండే కదా, వర్క్ లేట్ అవుద్దండి. వర్క్ బాగా అవుద్ది.
మనకు మన కులపోడైనా మన వెంకటరామయ్య ఏ కాదు, మన వేరే నల్లగా ఉంటాడు, పల్సర్ బండి మీద వస్తుంటాడు.
పూజలు చేయడం, పూజలు చేసేప్పుడు రెండు గంటలైనా పట్టుద్దండి మినిమం, అవన్నీ క్లీన్ చేసుకొని చేయడానికి.
మన కులపోయిన కాదు కాదు, మన కులపోయిన నేను అడిగిన.
సోమవారం వస్తే చాలు హెవీ వర్క్ అవుద్దండి. మా మమ్మీ అయితే పూజలు చాలా బాగా చేస్తుందండి. మా డాడీ ఎందుకు వేస్తున్నావు ఎందుకు వేస్తున్నావు అని తిడితే కూడా పట్టించుకోదు మా మమ్మ అసలు. ఎప్పుడు పూజ గదిలోనైనా నువ్వు అని అంటూ ఉంటాడు మా డాడీ. అయినా మా మమ్మీ వినదు.
వాళ్ళకు
స్లైసెస్ వేసుకుందామండి, బ్రెడ్ స్లైసెస్.
వీడియో తీస్తాను, దవడకుండా వస్తుంది.
స్టవ్ కట్టేసుకోవాలండి. స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. మా మమ్మీకి చాలా ఇష్టం ఇదంటే. మా చిన్నప్పుడు వేస్తూ ఉండేది. మా ఇంటికి వెళ్ళాక వన్ మంత్ అవుతుంది. చూడండి, ఇలా వేసాక ఈ బ్రెడ్ స్లైసెస్ అన్నీ షుగర్ షుగర్ వేసిన వాటర్ను పీల్చుకుంటాయండి.
నువ్వే అడిగినావు అందుకని కొద్దిగా
షుగర్ ఆనకం పట్టినాం కదా, అది పీల్చుకుంటుంది. ఇందులో కొద్దిగా ఇష్టం ఉన్న వాళ్ళు పాలు యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుందండి కొద్దిగా.
లేదు
చివరగా మనం ముందు వేయించి పెట్టుకున్న బాదం, కిస్మిస్, కాజు వేసేసుకోవాలి. అంతే అండి, డబుల్ కా మీటా రెడీ అయిపోయినట్టే.
మొన్న కట్టిన అయిపోయింది ఏం కాదు.
చాలా సింపుల్ అండి, చాలా చాలా సింపుల్. పిల్లలు కూడా ఇష్టపడతారు చాలా. మా పాపకైతే స్వీట్ అంటే చాలా ఇష్టం అండి.
అంతే అండి, సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే.
మా పైసలు లేవురా నా దగ్గర.
పదిహేను వందలు పడతాయి, నా జేబులో పడతాయి, నాకెంత పడతాయి? పడతాయి పడతాయి కదా, పడతాయి కదా నేను అయ్యో, అయ్యో,
ఇప్పుడు
అయ్యో.
ఈ స్వీట్ కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటేనే చాలా బాగుంటుందండి.
ఈ జీ జీతం పడ్డాక నిన్న పదకొండు వేలు ఇచ్చిండు నెలకు.
మెత్తగా ఉంటే అంటే అలా కూడా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు.
అవి ఎట్లా అమౌంట్ ఇచ్చిండు, పంతొమ్మిది వేల ఐదు వందలు అవి ఇవ్వాలి, నాలుగు నాలుగు ఎనిమిది వేలు ఇవ్వాలి.
నాకైతే క్రిస్పీగా ఉంటేనే ఇష్టం.
ఎనిమిది వేలు ప్లస్ పంతొమ్మిది వేలు ఎంత అవుతుంది? ఇరవై ఇరవై ఏడు వేలు ఇవ్వాలి జీతం పడ్డాక ఈమెకు. ఈమెకే ఇరవై ఏడు వేలు ఇవ్వాలి నేను. ఈమెకి ఇరవై ఏడు వేలు ఇవ్వాలి. అటు ఆరు వేలు ఇవ్వాలి చిట్టి కాడ. అవి అంతకుముందే తీసుకున్నా. నేను ఇంట్లోనే ఏమో అవసరాలు ఉండే అప్పుడు, నాకు చేతిలో డబ్బులు లేకుండే, అవి తీసుకున్నా. నాకున్నాయి చిల్లర చిల్లర. కానీ నేను ఇక రొటేషన్ చేసుకుంటాను ఇంటి దగ్గర అమ్మించుకోకుండా.
సోపతులు పడొద్దు, జాగ్రత్త.
సోపతి నేను ఇప్పుడు ఎవరి సోపతి పడను.
ఎవ్వరు కాదు, ఇప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాలు పని చేసుకొని నీ జ్ఞానం నీకు ఉంటుంది. ఆ పిల్లలు ఎవరు చేసినట్టు నీ వయసు
నాకు
చక్కెర ఆనకాన్ని ఇందులో వేసేసుకోవాలండి.
అయిపోతుంది, వయసు పడాలి. ఎక్కువ ఉన్నాయి నా దగ్గర వస్తుంది. వయసుతోనన్నా నీ జ్ఞానం పడాలి, తొవ్వకు పడాలి. వయసుతోనన్నా ఇప్పటి వరకు అప్పటి వరకు అయిపోయింది, అయిపోయింది, కథం కథం అయిపోయింది.
నువ్వు నాకు
అంతే అండి, సింపుల్ డబుల్ కా మీఠా రెడీ అయిపోయింది.
నాకు ఒక్క రూపాయి రెండు రూపాయలు తర్వాత నీ వయసు అయినప్పుడు నీ జ్ఞానం నీకు పడాలి.
నమస్కారం అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఈరోజు సోమవారం కదండి, మా ఇంట్లో స్పెషల్స్ ఇవి. స్వీట్ అయితే కన్ఫామ్గా ఉంటుంది సోమవారం, డబుల్ కా మీఠా. మా మా పెద్ద మమ్మీ ఈరోజు ఫాస్టింగ్, ఆరేళ్ల నుండి ఉంటుంది శివునికి ఫాస్టింగ్. ఎప్పుడు పూజలు చేసుకుంటూనే ఉంటుంది. పూజలు పూజలు పూజలు, పొద్దున సాయంత్రం దీపం పెట్టుకుంటుంది. ఆ ఉన్న రూమ్లోకి ఎవరిని రానియ్యది.
శివుని శివుని ఆరాధన ఎక్కువ, శివుని శివుని
శివుడు అంటే బాగా ఇష్టం, అయ్యప్ప శివుడు. అగో ప్లేట్లో కూడా వద్దంట ఆమెకు, ఇస్తారు పెట్టుకుంది. వావ్, సూపర్ ఉంది,
బాగుంది.
క్రిస్పీ క్రిస్పీగా మంచిగా ఉంది.
Wow, super.
ఈ వంట ఇప్పటి మందం చేశానండి, మళ్ళీ ఈవినింగ్ చేయడమే. పప్పు అవుతుంది, కాకపోతే ఆకలి అవుతుంది ఫస్ట్. ఇప్పుడు ఇది తిని పప్పుతో ఈవినింగ్ తింటాం. Sit right.
Super ఉంది, సూపర్.
చాలా బాగుంది.
సూపర్. గాండీవనః శశిరందనః శిష్యాత్తమాచార్యనః ధ్యానరుద్ధం తదేరుద్ధం తం వందే ద్రోణమాచార్యం, వందే ద్రోణమాచార్యం. ఛాయం చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. శారద నీరదను గంసార పతీర మరాల మల్లికాహార తుషార ఫేన రజితాచల కాశ ఫణీష కుందమందార సుధాపయోధి సీతతామర సామర వాణి శుభాకారత ముప్పు నిన్ను మరిగానగ నిన్నర్గంగు భారతి. వాసు పుత్రో మాయో పాత్రో మా భవంత్యహం దేవాయత్నం పురే జన్మ పరయత్నం తు పౌరుషం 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 సూర్యపుత్ర కర్ణః పరశురామ శిష్యః. एक कौवा प्यासा था, जटने तोड़ा पानी था, कौवा डाला कंकर, पानी आया ऊपर, कौवा पिया पानी, हो गई कहानी। होशियार कौवे की हो गई कहानी, हो गई कहानी, हो गई कहानी।